ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. దీని అర్థం అల్లా యొక్క శాంతి మరియు శుభాలు మీ అందరి జీవితాలపై వర్షించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. నేను ముందుగా సర్వలోకాల సృష్టికర్త అయిన ఆ అల్లాహ్కు వేన్నోళ్ళ కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున ముస్లిం మైనార్టీ సోదరులందరూ ఒక దగ్గర చేరి తెలుగుదేశం పార్టీ యొక్క ఘనతని, చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనాన్ని, కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క కీర్తిని తెలియజేసే కార్యక్రమాన్ని చేపట్టినందుకు నేను ముందుగా అల్లాకి వేణోళ్ళ కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమంలో వైసీపీ గవర్నమెంటు, గతంలో ఉన్న వైసీపీ గవర్నమెంటు ముస్లిం మైనార్టీ సోదరులకి ఏం చేసింది, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఏం చేసింది అనే దాని మీద ఈరోజు జరుగుతున్న ఈ చర్చలో భాగంగా మొన్న మూడో వార్డు నుంచి నాయబ్ రసూల్ అనే ఆయన వైసీపీ సానుభూతి పరుడో లేకపోతే ఆయనకి ఈ మధ్య పదవి ఏదో ఇచ్చారు జిల్లా కార్యదర్శి అని, ఆయన ఏదో మాట్లాడడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొన్ని అభియోగాలు మోపడం జరిగింది. ఆయనకి తెలుసో తెలీదో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు అని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. 1983 నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని 9 నెలల్లో స్థాపించిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీతో బీజేపీ పార్టీతో పొత్తుంది. మనం ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్న దానివల్ల ముస్లింలు నష్టపోయారు, ముస్లింలు ఇబ్బంది పడిపోయారు, ముస్లింలని చంపేస్తారు, ముస్లింలకి ధన ప్రాణ మానం వాటన్నిటికీ కూడా భంగం కలుగుద్ది అనే దుమారాన్ని రేపుతూ ఉన్నారు. మనమందరం గమనించాలి.
అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ టైంలో మనకి రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం గారు మనకు రాష్ట్రపతిగా పనిచేశారు. భారతదేశ మొట్టమొదటి పౌరస్థానాన్ని ముస్లింలకు కేటాయించడం జరిగింది. కాస్తైనా మనం మానవత్వం, జ్ఞానం ఉండి ఆలోచిస్తే బీజేపీ గవర్నమెంట్ వల్ల మనం ఏమి నష్టపోయాం అనే దాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఈరోజు ఉచిత బియ్యం పంపిణీ చేస్తున్నటువంటి ఖ్యాతి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇవ్వట్లే. ఫ్రీ బియ్యం ఇస్తున్న అన్నీ కూడా ఫ్రీగా 20 కేజీలు ఇస్తున్నారు, 40 కేజీలు ఇస్తున్నారు, 2 దఫాలకు ఇస్తున్నారు. అవన్నీ కూడా కేంద్రం నుంచి వస్తున్నాయి. కేంద్రం యొక్క సహాయ సహకారాలు రాష్ట్రానికి, ప్రతి రాష్ట్రానికి అవసరం ఉందనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. పోతే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు డిసెంబర్ 13, 2018 వైజాగ్లో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ఆయన అనేక హామీలు మైనార్టీస్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఆ హామీల్ని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. ఆ యొక్క హామీల గురించి ఆయన మర్చిపోయినట్టున్నారు. ఆయన యొక్క మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మేనిఫెస్టో రిలీజ్ చేసిన దాన్ని లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కూడా మర్చిపోయినట్టున్నారు. ఆయన మొట్టమొదటి అంశంగా మైనారిటీ కార్పొరేషన్ ద్వారా నిరుద్యోగ యువతకు 1,00,000 రూపాయలు రుణం ఇస్తాను అని చెప్పారు. నిరుద్యోగ యువతకి నేను చదువుకొని ఎవరైతే ఉద్యోగాలు లేకుండా ఉన్నారో వాళ్ళు ఏదో ఒక కార్యక్రమాలు చేసుకోవడానికి, ఏదో ఒక పనిని వృత్తుల్ని చేపట్టడానికి నేను వాళ్ళకి 5 లక్షల రూపాయల రుణాన్ని నేను వడ్డీ లేకుండా ఇస్తానన్నాడు. అసలు ఈరోజు మైనార్టీ కార్పొరేషన్ అనే దానికి పాతరేసేసాడు ఆయన. ఈరోజు మైనార్టీ కార్పొరేషన్ అనేది లేదు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మాటల్ని వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు, కానీ ప్రజలు గుర్తుపెట్టుకొని ఉన్నారు. ముఖ్యంగా మైనార్టీ సోదరులు సోదరీమణులు గుర్తుపెట్టుకొని ఉన్నారు. ఇంకో విషయం ఏమంటే నామినేటెడ్ పదవులు ఇస్తానన్నాడు. నామినేటెడ్ పదవులు మరియు ప్రభుత్వ కాంట్రాక్టులలో మీకు 50% ఇస్తానని చెప్పాడు. ఆయన యొక్క అజెండా అన్నమాట ఇది, ఆయన యొక్క మేనిఫెస్టో. ఆయన యొక్క మేనిఫెస్టోని నేను చదువుతున్న, వేరే మేనిఫెస్టో కాదు, జగన్మోహన్ రెడ్డి యొక్క మేనిఫెస్టో ఇది. డిసెంబర్ 13, 2018న వైజాగ్లో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ముస్లిం మైనారిటీస్ కోసం తయారు చేసినటువంటి మేనిఫెస్టో ఇది. తర్వాత పోతే దుల్హన్ పథకం ద్వారా ముస్లిం చెల్లెమ్మల వివాహానికి 1,00,000 రూపాయలు కానుకిస్తానన్నాడు. అప్పటికే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు 50,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు దుల్హన్ పథకం కింద. ఎవరైతే పేద కుటుంబ మహిళలు ఉన్నారో, వివాహం కాకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా 50,000 రూపాయల లెక్కన ఇస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దాన్ని ఈయన కొంచెం ముందుకెళ్ళి ఆయన 50,000 ఇచ్చాడు, నేను 1,00,000 రూపాయలు ఇస్తాను అని అన్నాడు. అబ్బా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మాకు 1,00,000 వస్తుంది అనని నీ మాటలు నమ్మి, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యుల మాటలు నమ్మి, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి మా యొక్క మైనార్టీ వర్గం మొత్తం ఆయనకు సపోర్ట్ చేయడం జరిగింది గతంలో. కానీ ఆ యొక్క దుల్హన్ పథకం అనే పథకాన్ని తీసేశాడు. ఆ దుల్హన్ పథకం అనేది ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు. ఆ 5 ఏళ్లలో అనేక మంది పేద మహిళలకి వివాహాలు జరిగాయి కదా, ఎక్కడైనా ఒక్కరికి ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. తర్వాత పోతే మైనారిటీ సప్లాన్తో పాటు ఇస్లామియా బ్యాంక్ ఏర్పాటు చేస్తానన్నారు. ఇస్లామియా బ్యాంక్ అంటే ముస్లింలకి ఒక సాంప్రదాయం, వడ్డీ లేని సొమ్ము తినాలి, వడ్డీ మాకు హరాము, వడ్డీ తింటే మేము పంది మాంసం తిన్న దాంతో సమానము, కాబట్టి మేము వడ్డీ దరిదాపుల జోలికి పోము, వడ్డీకి ఇవ్వడం కానీ వడ్డీకి తీసుకోవడం కానీ మాలో నిషిద్ధం చేయబడింది, హరాం చేయబడింది అనే భావన కలిగిన వాళ్ళు ఇస్లామియా సోదరులు సోదరీమణులు. కాబట్టి వాళ్ళకి ఏం చెప్పాడు ఆయన, నేను ఇస్లామియా బ్యాంక్ని ఏర్పాటు చేస్తాను, ఎటువంటి వడ్డీ లేని రుణాలను మీకు ఇస్తాను, 5 లక్షల వరకు మీకు రుణాలు ఇస్తాను అన్నాడు. కానీ దానికి సంబంధించి ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఇది లేదు. అంటే నేను కేవలం ఆయన ఇంతవరకు చేయలే, కానీ మేము అడగల, గౌరవనీయులైనటువంటి కావ్యకృష్ణారెడ్డి గారిని మేము అడగల, మాకు శ్మశానం కావాలి అని. మా అవసరాలను గుర్తించి మేము ఎక్కువ మంది పేదవాళ్ళమే కాబట్టి, మేము ఎక్కువగా ఉండేది బాడిగలలోనే కాబట్టి, మేము చనిపోతే మా శవాన్ని అక్కడి నుంచి తీసేయమంటారు కాబట్టి మీకు ఒక కమ్యూనిటీ హాల్ అవసరం ఉంది, మీకు ఒక ఖబరస్థాన్ అవసరం ఉంది. ఆ ఖబరస్థాన్ కోసం నేను 10 ఎకరాల స్థలాన్ని మీకు ఇప్పించి దానికి మట్టి తోలించి మీకు రెడీ చేసి ఇస్తాను, మీకు కమ్యూనిటీ హాల్ ఇస్తాను. తెలుగుదేశం గవర్నమెంట్లో వచ్చినటువంటి షాదీ మంజిల్ని నేను మళ్ళీ పునరుద్ధరిస్తాను. మీరు మీ ముస్లిం ప్రజలందరికీ కూడా మీ పిల్లలు ఆధ్యాత్మికంగా ఉండాలని కోరుకుంటారు. దానికి ఇస్లాం మరియు అరబ్బీ యొక్క ఇస్లాం అరబ్బీ అవసరం ఉంది, మీకు ఆ చదువు అవసరం ఉంది, దానికి సంబంధించి నేను మద్రసాలను కట్టించిస్తానని చెప్పిన ఘనత ఒక కావ్యకృష్ణారెడ్డి గారికే ఉంది. అటువంటి వ్యక్తికి ఓటేయకపోతే భగవంతుడు కూడా మనల్ని క్షమించడు. కాబట్టి ఒక మంచి వ్యక్తిని ఖురాన్ చెప్తా ఉంది, ఎవరైతే ఎవరిని మంచివాడు అని అంటారు, ఎవరిని మనిషి అంటారంటే ఎవడైతే మంచిని ఆహ్వానిస్తాడో, ఎవరినైతే చెడు నిరోధిస్తాడో వాడే అసలైన మనిషి అని చెప్తుంది ఖురాన్. కాబట్టి ముస్లిం సోదర సోదరులు మంది అందరికీ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే, మంచిని ఆహ్వానించండి, చెడుని నిరోధించండి. 10 సంవత్సరాల నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని చూసాం, ఎక్కడా పిడికిడి మట్టేసిన దాఖలాలు లేవు. కాబట్టి ఎవరికి ఏ ప్లాన్లు అందలేదు, ఏది మన మైనారిటీస్కి అందలేదు. ఆలోచించమని చెప్తున్నా నేను.
ఆలోచించమని నా విన్నపం. కాబట్టి మీరందరూ ఆలోచించి ఆ యొక్క మీ యొక్క ఓటుని, మీ యొక్క అమూల్యమైన ఓటుని, రాజ్యాంగం కల్పించిన మీ అమూల్యమైన ఓటుని గౌరవనీయులైనటువంటి కావ్యకృష్ణారెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థికి, అట్లానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీ ఓటును ఇచ్చి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం. ఈరోజు నేను ముఖ్యంగా కావలి పట్టణంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ముస్లింలకు జరిగిన మేలు గురించి మాట్లాడదలుచుకున్నాను. 2014లో కౌన్సిల్ ఏర్పడింది, తెలుగుదేశం పార్టీ చైర్మన్ అయ్యారు. దాంట్లో 22 మంది సభ్యులు తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఉన్నారు. అందులో ముస్లింలకు సంబంధించిన ఇద్దరు మహిళా ప్రతిభ నిధులు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్లే. అవతల పార్టీలో అసలు ముస్లిమ్స్ అనే వాళ్ళే లేరు. తెలుగుదేశం పార్టీ ఎంత విలువిస్తుంది అనేది ఇక్కడే చూసుకోవచ్చు లోకల్గా. ఆ ఇద్దరు కూడా ముస్లిమ్సే, ఇద్దరు ప్రజాప్రతినిధులు, ఇద్దరు కౌన్సిలర్లు ఉన్నారు. దాని తర్వాత ముఖ్యంగా మైనార్టీ కార్పొరేషన్ ద్వారా మేము అప్పుడు ఉన్నప్పుడు 5 ఏళ్లలో ప్రతి వార్డులో ముస్లింల ప్రాధాన్యత ఉన్న ప్రతి వార్డులో సంవత్సరానికి 10 మందికి తగ్గకుండా దాదాపుగా 5 ఏళ్లలో 50 మందికి ఒక వార్డులో 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా డైరెక్ట్గా లోన్స్ ఇస్తే ఎలాంటి షూరిటీ, అందులో 1,00,000 రూపాయలు సబ్సిడీ ఉండేది. వాళ్ళు ఈరోజు ఇప్పటికి కూడా చెప్పుకుంటా ఉంటారు, అయ్యా మేము ఈ షాప్ పెట్టుకున్నామంటే మీ ప్రభుత్వంలో ఇచ్చిన ఆ డబ్బులతోటే మేము చేసుకున్నాం. అలాంటి పథకాలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ముఖ్యంగా మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఆ రోజుల్లో వితంతు మహిళలకు ఎలాంటి హామీ లేకుండా వందలాది మందికి 10,000 రూపాయలు డైరెక్ట్గా చెక్కుల రూపంలో ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కింది. దాని తర్వాత మన షాదీ మంజిల్లో ఈ 5 సంవత్సరాల్లో ట్రైనింగ్ ఇచ్చి, స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి కుట్టు మిషన్లు అయితే నాకు తెలిసి కొన్ని వేలు ఇచ్చి ఉంటారు. వేలాది మందికి కుట్టు మిషన్లు ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీయే. తర్వాత మైనార్టీలకి ఉన్నత విద్య, విదేశీ విద్య ఎంతో మందికి అందించారు. తర్వాత వచ్చేసి ముస్లింల ఇళ్లలో ఎవరన్నా చనిపోతే వాళ్ళలో ఎవరైనా సరే ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది చనిపోయినా కూడా వాళ్ళకి 50,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ముందు మట్టి ఖర్చులకి ఆన్ the స్పాట్లో 5,000 రూపాయలు ఇచ్చేసేవాళ్ళు. ఈ రోజుల్లో అవన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. అవన్నీ ఇంక ఈ పథకాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో. తర్వాత ముఖ్యంగా మన ఈద్గా ఉంది తుఫాన్ నగర్లో. ఆ ఈద్గా అసలు నమాజ్ చదువుకోవడానికి సరిగా లేదని తెలుగుదేశం గవర్నమెంట్లోనే 10 లక్షల రూపాయలతోటి ఆధునీకరించింది కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోనే. అది కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. తర్వాత వెంగళరావు నగర్లో ఒక షాదీ మంజిల్ ఏర్పాటు చేసింది కూడా తెలుగుదేశం పార్టీయే. కాబట్టి విఘ్నులైన ముస్లిం సోదరులు ఈరోజు బీజేపీ అని అది ఇది అని అంటున్నారు. ఇవన్నీ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా బీజేపీతో ఎందుకు పెట్టుకున్నారంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే అది 2014లో బీజేపీతో అలయన్స్ ఉన్నందువల్ల మన కావలి పట్టణంలో ఎస్సీ ఎస్టీ సప్లాన్ కానీ, వార్డుల్లో జరిగిన డెవలప్మెంట్ గ్రాంట్స్ కానీ ఆ రోజు వెంకయ్యనాయుడు గారు చేత ఎన్నో చేయించుకోగలిగామంటే ఆ రోజు మనం అలయన్స్లో ఉండబట్టే చేసుకోగలిగాం. ఇప్పుడుండే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఈరోజు బీజేపీతో 100% పెట్టుకోవాలి, తప్పదు. అది దాన్ని ఏదేదో చెప్పి బూచిగా చూపించి ఎక్కడో కొన్ని రాష్ట్రాల్లో ఏదేదో గొడవలు దాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్కి ఆపాదించడం ఎంతవరకు మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్లో అలాంటి వాతావరణం లేదు. ఇక్కడ హిందూ ముస్లిం సోదరులు అనేవాళ్ళు అన్నదమ్ముల్లా ఉంటారు. ఇదంతా విజ్ఞులైన కావలి నియోజకవర్గ ముస్లిం సోదరులు తెలుసుకుంటారని తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాము.
రోజు మా ఆహ్వానం మేరకు వచ్చినటువంటి పాత్రిక మిత్రులకు నమస్కారం. మీ ద్వారా కావలి పట్టణ ప్రజానీకానికి మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు ఒక విజ్ఞప్తి. ముస్లిం మత పెద్దలారా, ముస్లిం మేధావులారా, ముస్లిం యువత, ముస్లిం ఆలోచన పరులారా, ఒక్కసారి ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్రం ఉన్నప్పుడు, దేశం ఉన్నప్పుడు అన్ని కులాలు అన్ని మతాలు చెందినటువంటి వారు ఉంటారు. అలాగే ఈ రాష్ట్రంలో కూడా ఈ జనాభాలో ముస్లింలు కూడా ఒక భాగం. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందితేనే ఈ జనాభా అభివృద్ధి చెందుతుంది. అందులో భాగమైనటువంటి ముస్లింలు కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రాష్ట్రం ఒక అవకాశం ఇచ్చిన ఫలితంగా 30 ఏళ్ళు వెనకబోయినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రాష్ట్ర ప్రజల హక్కులను ఏ విధంగా కాపాడాలి, ఏం చేయాలని తపనతోటి ఎన్టీఆర్ వారసుడు, ఈ రాష్ట్రంలో రాజకీయ చతురుడు, చాణక్యుడు, ఈ భవిష్యత్తును తీర్చేటటువంటి నాయకుడు, నిరంతరం ప్రజాసేవకే తన జీవితం అంకితం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయం రాష్ట్రం అభివృద్ధి కోసం అనేది ప్రధానమైంది. మిత్రులారా, మీ పార్టీ మీద మీ అభిమానం ఉంటే మంచిదే, మీ పార్టీ పట్ల మీ నాయకుడి పట్ల విధేయత ఉంటే మంచిదే. కానీ మన సామాజిక వర్గం పేరు పెట్టుకొని, నేను మస్తాన్ నా పేరు, మీ పేరు నాయకు, కానీ సామాజిక వర్గం ఒకటే.
మీరు మభ్యపెరిచి మసిపూసి మారేడుకాయ చేయటం అనేది మన సామాజిక వర్గానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ముస్లిములకు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది? శభాష్. నేను వస్తే మీరంతా మీ ముస్లిం సమాజం వడ్డీగా కట్టే విధానం మేము ఒప్పుకోరు కాబట్టి ఇస్లాం బ్యాంకు అని నేను పెడతాను, మీకు లోన్లు ఆ బ్యాంకు ద్వారా ఇప్పిస్తాను, అందులో నుంచి మీరు అన్ని కార్యక్రమాలు జరుపుకోవచ్చు చెప్పి మీ నాయకుడు ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చిన విషయాన్ని నాయకు గారు, రాష్ట్ర నాయకులు అంట మీరు, ఈ విషయం మీకు గుర్తుందా? ఈ 5 ఏళ్లలో ముస్లిం బ్యాంకు బ్రాంచి హెడ్ ఆఫీస్ ఉందో తెలియదు కానీ బ్రాంచ్ అయినా మీ ఎమ్మెల్యే గారు కావలిలో పెట్టారా? కాబట్టి తొలి జాతికి మన సమాజ సామాజిక వర్గానికి ఎవరన్నా ద్రోహం చేస్తే చంద్రబాబు నాయుడు గారి కాదు మీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మీకు ముస్లింల పట్ల చాలా బాధ ఉంది, చాలా సంతోషం. లాల్జాన్ బాషా గారికి చంద్రబాబు నాయుడు ఏదో చేశారంట, ఆ విషయాన్ని నువ్వు చెప్పలే. ఏం చేశాడు? ఆచార్య రంగా గారు అంటే భారతదేశంలో ప్రముఖ నాయకుడు, తెలుగు జాతిలో ఒక వర్గం ఆయన్ని మెచ్చుకునేటటువంటి నాయకుడిని. అలాంటి నాయకుడి మీద గుంటూరు నియోజకవర్గంలో బలమైనటువంటి సామాజిక వర్గం కలిగినటువంటి ఆ సామాజిక వర్గం మీద లాల్జాన్ బాషా గారిని నిలిపి అఖండ మెజార్టీ గెలిపించారు తెలుగుదేశం పార్టీ. ఆ నాయకుడు మా ఎన్టీఆర్. లాల్జాన్ బాషాకి ఏమన్నా జరిగింది బాబు, నీకు తెలుసా? ఆ చరిత్ర నీకేమో తెలుసా? మెహర్బానీ మాటలు పొందాలని ఏదో సాధించుకోవాలని చెప్పి జాతిని సామాజిక వర్గాన్ని కుదువ పెట్టొద్దు, ధైర్యంగా మాట్లాడండి. చాలా లాల్జాన్ బాషాకు చాలా న్యాయం జరిగింది. మీరు ముస్లింలకు చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే సీట్లు ఇవన్నీ ఇచ్చాడు అని కొండ మిరపకాయ ఎంత చాలు. మాకు లాస్ట్ మినిట్లో భారతదేశంలోనే పేరు సంపాదించినటువంటి మహమ్మద్ షరీఫ్ని శాసన మండలి అధ్యక్షుడిగా పెట్టారు.
రాష్ట్రానికి అన్యాయం జరిగేటటువంటి ప్రయత్నాలు మీరు చేసినప్పుడు, అమరావతి భూములను లాక్కునేటప్పుడు, శాసనసభలో తీర్మానం చేసినప్పుడు, శాసన మండలిలో మీ బెదిరింపులకు మీ సామాజిక వర్గానికి చెందినటువంటి షరీఫ్ని అవమానం వచ్చినప్పుడు మీకు గుర్తులేదా? అయినా ఈ రాష్ట్రం అందరిది, ముస్లింలే కాదు. అమరావతి రైతులు వేలాది ఎకరాలు ఇచ్చారు, అలాంటి వాళ్ళకు ద్రోహం చేస్తున్నాడని శాసన మండలిలో అసెంబ్లీ చేసిన తీర్మానాన్ని వ్యతిరేకించి పాలాభిషేకం చేసుకున్నాడు. అలాంటి నాయకుడిని సృష్టించాలని తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. మీరు ఇంకో మాట చెప్పారు, మేము అమ్జాద్ బాషాని హోమ్ మినిస్టర్ ఇచ్చాము అని, డిప్యూటీ హోమ్ మినిస్టర్గా. చాలా సంతోషం. అహ్మద్ బాషా గారు రాయలసీమలో కడపలో ఒక భాగం. ఈయన వచ్చిన తర్వాత ముస్లింలకు మీరు ఏం మాత్రం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.